Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగిన కాంగ్రెస్ బూత్ స్థాయి సమావేశంలో పాల్గొన్న తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం జిల్లా నాయకులు పొంగులేటి ప్రసాద్ రెడ్డి.
ఒక దశాబ్ద కాలం పైబడి అనేక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నా, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నా, మూడు రంగుల మువ్వన్నెల జెండాలు మీ భుజాల నుంచి అందరినీ ఇక్కడ పిలిచి సమావేశం పెట్టాలని ఆలోచన చేసింది అఖిల భారత కాంగ్రెస్ కమిటీ.